MRI మీద X-Ray మీద అతిగా ఆధారపడడం అంత మంచిది కాదు. ఎందుకో ఈ వీడియోలో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. Hi, this is Doctor Shailaja, sports physiotherapist. మీ నొప్పికి అసలు కారణం ఎక్స్రే, MRI లేదంటే అందులో వచ్చిన రిపోర్ట్సా? సో ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ నొప్పి రాగానే MRI తీపించుకుంటారు, ఎక్స్రే తీపించుకుంటారు. సో దాంట్లో ఒకవేళ దాంట్లో మీకు డిస్క్ బల్జనో, డిస్క్ డీజనరేషన్ ఇంకా ఏదో వేరంటేరో సంథింగ్ ఇలా ఉంది. సో ఇంకా అది వినగానే పేషెంట్ ఏంటంటే ఇంకా మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇంకా నాకు ఏదో ప్రాబ్లం ఉంది, ఇంకా ఏం చేయలేను నేను అనేసి ఫస్ట్ భయం పెరిగిపోతుంది అనమాట. సో నేనేమంటున్నానంటే MRI తప్పు కాదు, ఎక్స్రే తప్పు కాదు. సో అందులో రిపోర్ట్స్ ని చూసి మీరు పెంచుకుంటున్నారు కదా భయం, దాన్ని నేను తప్పు అంటున్నాను. ఇప్పుడు MRI తీపిచ్చారు, డిస్క్ బల్జ్ అని చెప్పారు. సో దానికి ఇంకా సో డిస్క్ బల్జ్ అని తెలియగానే అమ్మో మాకేదో అయిపోయింది, ఇంకా మాకేదో వెన్నుముక మొత్తం పాడైపోయిందేమో అనేసి అనుకుంటారు. సో ఇప్పుడు డిస్క్ బల్జ్ ఉన్న వాళ్ళకి నొప్పి ఉండని వాళ్ళు ఉన్నారు, అసలు MRI లో ఏ ప్రాబ్లం లేకపోయినా నొప్పితో బాధపడే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు MRI X-ray తీపిచ్చిన తర్వాత అవి నొప్పిని ఎన్ని రోజుల్లో తగ్గుతాయనేసి చెప్పలేవు. ఇప్పుడు MRI లో డిస్క్ బల్జ్ అని చెప్పగానే ఫస్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్తారనమాట, ఇట్లా నాకు డిస్క్ బల్జ్ నాకు ఇట్లా డిస్క్ బల్జ్ అంట, అసలు నాకు చాలా భయంగా ఉంది, ఏం చేయాలనగానే ఎవరొకరు అసలు ముందుకు వంగకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని ఎవరో చెప్తారనమాట. సో అది మీరు నమ్మేసి ఇంకా అలానే కదలకుండా రెస్ట్ తీసుకొని అలానే ఉంటారు. సో దాని ఇంకా ముందుకు వంగరు, అసలు ఏ పని చెయ్యరు అనమాట. సో దానివల్ల ఏమైపోతుందంటే స్లో స్లోగా మీకు ఫియర్ అవాయిడెన్స్ వస్తుంది. ఫియర్ అవాయిడెన్స్ గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఫియర్ అవాయిడెన్స్ వస్తుంది, మీ మజిల్స్ అనేవి, మీ కండరాలు అనేవి నెమ్మది నెమ్మదిగా బలహీన పడిపోతాయి బలహీన పడిపోతాయి. తర్వాత మీ బాడీ అంతా స్టిఫ్ అయిపోతుంది, లోపల డ్యామేజ్ అనేది ఇంకా జరిగిపోతుంది అనమాట. జాగ్రత్తగా ఉండడం మంచిదే, కానీ అతి జాగ్రత్తగా ఉండడం అంత మంచిది కాదని చెప్తున్నాను. సో ఇలా చేయడం వల్ల మీకు నొప్పి స్లో స్లోగా పెరిగిపోతుంది. తర్వాత మీ మజిల్స్ అంతా బాగా బలహీన పడిపోతాయి అన్నమాట. సో ఈ ఎక్స్రే MRI అనేది మీ పెయిన్ సివియారిటీ ఎంత ఉందో చెప్పలేదు. సో ఎప్పుడు పెయిన్ తగ్గుతాదో చెప్పలేదు, అసలు ఎవరెవరికి తగ్గుతాయో తగ్గదో కూడా చెప్పలేదు అనమాట. సో వీటి వల్ల మీకు ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కలిసి మీకు మీ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయించుకోండి. అంతేగాని మీరు ఆ రిపోర్ట్స్ తీసుకొని కొంతమంది డాక్టర్ సలహా లేకుండానే MRI లు ఎక్స్రేలు తెప్పించుకొని హాఫ్ నాలెడ్జ్ తో తెలిసి తెలియక వాళ్ళే భయం పెంచేసుకొని ఇలా కూడా కొంతమంది ఉన్నారండి. సో నేను చెప్పేది ఏంటంటే MRI X-ray తప్పు కాదు, సో అసలు MRI X-Ray ఎప్పుడు తీపించుకోవాలి? ఇప్పుడు ఎక్స్రే మీకు ఏదన్నా మీరు పడ్డప్పుడు కానీ, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, మోకాలు నొప్పులు వచ్చిన వాళ్ళు, సో వాళ్ళు ఎక్స్రే తీపించుకోవచ్చు. మీకు ఏమైనా జాయింట్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే సో దానికి సంబంధించి మీరు ఎక్స్రే తీపించుకోవచ్చు. MRI, సో మీకు ఏదన్నా పెయిన్ సివియర్ గా అంటే కంటిన్యూస్ గా రోజుల తరబడి నెలల తరబడి ఉందంటే మీరు MRI తీపించుకోవచ్చు. ఊరికూరికే వెంట వెంటనే ఎక్స్రేలు, ఎంఆర్ఐలు, సో ఇంకా ఇది ఆధారపడి ఉన్నారనుకోండి, సో మీరు చాలా నష్టపోతారనమాట. MRI తీపించగానే మీకు ఆ వచ్చిన ప్రాబ్లం కంటే భయంతోనే మీరు ఇంకా నొప్పిని ప్రాబ్లమ్ ని ఇంకా పెరిగేలా చేసుకుంటారనమాట. సో మీకు ఎంతవరకు అవసరం ఉందో అది డాక్టర్ సలహా మేరకే మీకు MRI అవసరమైనా ఎక్స్రే అవసరమైనా తీపించుకోండి. మీరు సొంతంగా తీపించుకొని భయాన్ని పెంచుకోవద్దు. ఆ భయం మీ శరీరాన్ని చాలా నాశనం చేస్తుంది. సో ఇప్పుడు physiotherapy. సో మీరు physiotherapy తీసుకోవాలనుకున్నారు, ఇప్పుడు డిస్క్ బల్జ్ ఉంది, physiotherapy తీసుకోవాలనుకున్నారు. ఫిజియోథెరపిస్ట్ చేసే మిస్టేక్ ఏంటంటే రిపోర్ట్స్ చూసి ట్రీట్మెంట్ చేయకూడదు. పేషెంట్ హిస్టరీ తీసుకోవాలి, వాళ్ళ మూమెంట్ ఎలా ఉంది, వాళ్ళ సిమ్టమ్స్, వాళ్ళ బిహేవియర్. సో వాళ్ళని ఫస్ట్ మనం డయాగ్నోస్ చేసి పేషెంట్ చెప్పే కంప్లైంట్స్ బట్టి తర్వాత మీరు రిపోర్ట్స్ చూసి రెండింటిని చూసిన తర్వాతనే మీరు ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి.